నమస్తే భారత్. కేరళలో హిందువులు తగ్గిపోతున్నారు, గణాంకాలు ఏం చెప్తున్నాయి? కేరళలో హిందువుల జనాభా తగ్గిపోవటానికి అసలు కారణం ఏంటి? చివరికి ప్రభుత్వ ఉద్యోగుల్లో మూడవ వంతు ముస్లింలు లేదా క్రైస్తవులే ఆక్యుపై చేశారు. కేరళ ప్రభుత్వం తాజాగా ఇచ్చిన నివేదిక ఏం చెప్తుందో తెలుసా? అందులోనూ అదే విషయం స్పష్టమైంది. దీనంతటికీ అక్కడి రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాలే కారణమా? కేరళలో అసలు ఏం జరుగుతుంది ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కేరళ రాష్ట్ర ప్రభుత్వంలో ఐదు లక్షల నలభై ఐదు వేల నాలుగు వందల ఇరవై మూడు మంది ఉద్యోగులు ఉన్నారు. వీరిలో డెబ్బై మూడు వేల ఏడు వందల డెబ్బై నాలుగు మంది ముస్లింలు రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేస్తున్నారని శాసనసభలో కేరళ ప్రభుత్వం స్వయంగా వెల్లడించింది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల్లో ముస్లింలు పదమూడు పాయింట్ ఐదు శాతం ఉన్నారని పినరయి ప్రభుత్వం తెలిపింది. ముస్లింలతో పోలిస్తే క్రైస్తవుల సంఖ్య ఎక్కువ మొత్తంలోనే ఉందంటూ పేర్కొంది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల్లో డెబ్బై మూడు వేల ఏడు వందల పద్నాలుగు మంది అగ్రవర్ణ క్రైస్తవులు ఉన్నట్లు చెప్పింది. ఇక ఇరవై రెండు వేల నాలుగు వందల యాభై రెండు మంది లాటిన్ చర్చ్లో పనిచేస్తున్నారని, ఇక రెండు వేల మూడు వందల తొంభై తొమ్మిది మంది ఉద్యోగాలు వచ్చాక క్రైస్తవులుగా మారారని తెలిపింది. తొమ్మిది వందల ఇరవై తొమ్మిది మందిని నాడార్ క్రైస్తవులుగా గుర్తించారు. కేరళ ప్రభుత్వ ఉద్యోగుల్లో తొంభై తొమ్మిది వేల నాలుగు వందల తొంభై నాలుగు మంది క్రైస్తవులు ఉన్నారని తెలిపింది. మొత్తం ఉద్యోగుల్లో పద్దెనిమిది పాయింట్ రెండు ఐదు శాతం క్రైస్తవులని తెలిపింది. ముస్లింలు క్రైస్తవులు కలిపి లక్ష డెబ్బై మూడు వేల రెండు వందల అరవై ఎనిమిది మంది రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్నారు. ముప్పై ఒకటిన్నర శాతం ముస్లిం క్రైస్తవులు ప్రభుత్వ ఉద్యోగాల్లో పనిచేస్తున్నారు. రాష్ట్ర ఉద్యోగుల్లో ఇది మూడింట ఒక వంతు. కేరళ రాష్ట్ర ప్రభుత్వంలో హిందువుల పరిస్థితి మరీ దారుణంగా ఉంది. జైనులు కేవలం ఇరవై ఏడు మంది ఉద్యోగులు మాత్రమే ఉన్నారు. ఇక షెడ్యూల్డ్ కులాలకు చెందిన వారు యాభై ఒక్క వేల ఏడు వందల ఎనభై మూడు మంది ఉన్నారు. షెడ్యూల్డ్ తెగలకు చెందిన ఉద్యోగులు పదివేల ఐదు వందల పదమూడు మంది ఉన్నారని శాసనసభలో ప్రభుత్వం స్వయంగా వెల్లడించింది. ఇది మొత్తం ప్రభుత్వ ఉద్యోగుల్లో ఒకటిన్నర శాతం కంటే తక్కువ. ఇకపోతే ప్రభుత్వ పదవుల్లో కేవలం ఇరవై ఆరు మంది యాదవులు, ఇరవై ఎనిమిది మంది క్షత్రియులు పనిచేస్తున్నారు. ఎస్సీ ఎస్టీలుగా ఉద్యోగాలు పొందిన అనేక మంది సైతం క్రైస్తవులుగా మతం మార్చుకుని ఉంటారని ఇతర నివేదికలు చెప్తున్నాయి. పక్కా ఆధారాలతో గనక సర్వే చేస్తే ముస్లిం క్రైస్తవ మతానికి చెందిన ఉద్యోగుల సంఖ్యలో భారీగానే తేడా వస్తుందని అంటున్నారు విశ్లేషకులు. మతం మార్చుకుంటే కులం పోతుందని క్రైస్తవ్యంలోకి వెళ్ళిన ఎస్సీ ఎస్టీ సర్టిఫికెట్ కోసం ఇంకా హిందువులుగానే చెప్పుకుంటున్న వాళ్ళు సైతం ఉంటారు. కేరళలో హిందువుల సంఖ్య రోజు రోజుకి తగ్గిపోతుందంటానికి ఎంతకంటే పెద్ద ఉదాహరణ అక్కర్లేదు. ప్రభుత్వ ఉద్యోగాల్లోని ఇంతటి వ్యత్యాసం ఉండటంతో దేశ ప్రజలు ఆశ్చర్యానికి గురవుతున్నారు. ఇన్నాళ్ళు హిందూ సంఘాలు చెప్తున్న విషయాన్ని పెడచెవిన పెట్టామని, కేరళలో పరిస్థితి రోజు రోజుకి క్షీణిస్తుందనేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన నివేదిక సరిపోతుందని అంటున్నారు. ఇక అటు ఆంధ్రప్రదేశ్లోనూ ఎలాంటి తరహా గణాంకాలే ఉంటాయి. ఒక్కసారి లెక్కలేస్తే అక్కడ పరిస్థితి సైతం జనాలకు బోధపడుతుంది. అప్పుడైనా మారి హిందువుల కోసం పోరాటాలు చేస్తారేమో చూడాలి. ఇప్పటికైనా హిందువులు అర్థం చేసుకోండి, ఆలోచించండి. శాంతం చేతులు కాలేలోపే ఆకులు పట్టుకునే ప్రయత్నం చేయండి. కనీసం మీ అస్తిత్వం బతుకుంటుంది. జై హింద్.